ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈరోజు అనేక మంది యేసు ప్రభు నమ్ముకున్నాను కానీ నాకేమీ కలిసి రావటం లేదు, యేసు ప్రభువును అంగీకరించక మునుపు నేను ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా నేను అలాగే ఉన్నాను అని బాధపడుతూ ఉంటారు. యేసు ప్రభువును అంగీకరించిన ప్రతి ఒక్కరూ ఆ యేసు ప్రభు నుండి జీవాన్ని, శక్తిని పొందుకోవటానికి మరియు ఆయన సన్నిధిని అనుభవించటానికి ఐదు సూత్రాలను ఈ వీడియోలో మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. ఈ ఐదు సూత్రాలు ఎవరైతే పాటిస్తారో వారు తప్పకుండా దేవుని యొక్క శక్తిని వారి జీవితాల్లో అనుభవిస్తారు. మొట్టమొదటిది డిసిషన్ టు సరెండర్, మనము దేవునికి సమర్పించుకొనుట. దీనికి సంబంధించిన లేఖన భాగము రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు ఒకటి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. యేసు ప్రభువుని అంగీకరించుకున్న తరువాత మన శరీరాన్ని, మన శరీర అవయవములను దేవునికి సజీవ యాగముగా సమర్పించుకోవాలి. ఇంతవరకు లోకానికి, పాపానికి సమర్పించుకున్న శరీర అవయవాలను క్రీస్తుకు సమర్పించుకొనుట ద్వారా క్రీస్తు ఆధీనములోనికి వచ్చి క్రీస్తు యొక్క కృపను పొందుకునే అవకాశం ఉంటది. ఇక రెండవదిగా డిసిషన్ టు సెపరేట్. యేసు ప్రభువారిని అంగీకరించిన తర్వాత మనందరము లోక పద్ధతుల నుండి, లోక విధానముల నుండి, లోకస్తుల యొక్క ఆచారముల నుండి ప్రత్యేకించబడాలి, లేక బయటకు రావాలి. దీనికి సంబంధించిన లేఖన భాగం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరు పదిహేడు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మోషే తన యొక్క గుడారమును పాలెమునకు దూరంగా ప్రత్యేకంగా వేసినప్పుడే ఆ మోషే యొక్క గుడారము ప్రత్యక్షపు గుడారంగా మార్పు చెందినది. దేవుడు ఆ గుడారములోనికి వచ్చాడు. ముఖాముఖిగా మోషే దేవునితో మాట్లాడాడు. ఎవరైతే తమ్మును తాము ప్రత్యేకపరుచుకుంటారో వారు ప్రత్యక్షపు గుడారాలవుతారు. ఇక మూడవదిగా డిసిషన్ టు అబైడ్, క్రీస్తును హత్తుకొని ఉండుట. దీనికి సంబంధించిన లేఖన భాగము యోహాను సువార్త పదిహేను నాలుగు. నాయందు నిలిచి ఉండుడి, మీయందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నాయందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలించరు. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత మనము ఫలించాలి. ఆ ఫలము లోకము చూడాలి. అలాగూ క్రీస్తు కొరకు ఫలించాలంటే క్రీస్తు సారాన్ని మనము గ్రహించాలి. క్రీస్తు సారాన్ని మనం ఎప్పుడు గ్రహిస్తాము అంటే క్రీస్తుతో హత్తుకొని అంటుకొని ఉండుట ద్వారా. ఏదో ఖాళీగా ఉన్నప్పుడు ప్రార్థన చేయటం, ఖాళీగా ఉంటే గుడికి వెళ్ళటం కాదు. మనము ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఎల్లప్పుడూ ఆయనను సేవిస్తూ ఉన్నప్పుడే ఆయనను మనం హత్తుకున్న వారముగా ఉంటాం. అప్పుడే ఆయన జీవము మనలో ప్రవహిస్తుంది. ఇక నాలుగవదిగా డిసిషన్ టు ఒబే, దేవుని ఆజ్ఞలను పాటించుట. దీనికి సంబంధించిన లేఖన భాగము యోహాను సువార్త పద్నాలుగు పదిహేను. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. ప్రియులరా, మనము దేవుని వాక్యాన్ని వినటం మాత్రమే కాదు, దేవుని వాక్య ప్రకారంగా ప్రవర్తించాలి. అనగా దేవుని ఆజ్ఞలను మనం పాటించాలి. గుడిలోకి వెళ్ళి దేవుని వాక్యము వినేసి ఆహా ఓహో ఎంత చక్కటి ప్రసంగము, ఎంత చక్కగా దేవుడు మాట్లాడాడు అని సంతోషించటం మాత్రమే కాకుండా మనము వినిన దానంతటి ప్రకారము జరిగించటానికి మనము సిద్ధపడాలి. అలాగే మనము వినిన దానిని బట్టి నడుచుకోవాలి. అప్పుడే దేవుని యొక్క జీవం మనలో కనబడుతుంది. ఇక చివరిగా డిసిషన్ టు ట్రస్ట్. దేవుణ్ణి ఆరాధించటం, దేవుణ్ణి అంగీకరించటమే కాదు, దేవుని యందు మనం పూర్తిగా ఆధారపడి ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఈ రోజుల్లో చాలా మంది మొక్కుబడిగా గుడికి వస్తారు, కానీ దేవుని యందు నిజమైన విశ్వాసము వారిలో కనబడటం లేదు. దీనికి సంబంధించిన లేఖన భాగం సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఐదవ వచనం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. దేవుడే మన మార్గాలను సరళం చేసి దేవుడే మన మార్గములలో ఆయన జీవమును కనుపరచుట కొరకు మనము ఆయన యందు విశ్వాసముంచి మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా జీవించాల. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, ఈ ఐదు విషయాలను మీ దైనందిన జీవితాల్లో పాటించండి. దేవుని యొక్క సన్నిధిని, ఉనికిని మీరు నిరంతరము అనుభవించిన వారుగా ఉంటారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు ఆధ్యాత్మికతకు కావలసిన ఐదు సూత్రాలను గురించి మాతో మాట్లాడారు. వినిన వీక్షకులందరూ ఆ ప్రకారంగా జీవించి వారి జీవితాల్లోని శక్తిని, అనుభవాన్ని పొందుకున్న కృప చూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.